Hello friends, welcome back to our channel. మీరు ఇంటి నుంచి పని చేయాలనుకుంటున్నారా? చాక్లెట్లు ప్యాకింగ్లో నైపుణ్యం ఉందా? ఇప్పుడు ఈ అద్భుతమైన ఉద్యోగ అవకాశం మీకోసమే. నెలకు 35,000 జీతంతో మీ ఇంటి సౌకర్యంలో చాక్లెట్లు ప్యాక్ చేయొచ్చు. ఇది ఒక సులభమైన పని మరియు మీరు మీ సౌకర్యానికి అనుగుణంగా సమయాన్ని నిర్ణయించుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇంటి నుండి ఈ పని చేయొచ్చు. ఆఫీస్కు వెళ్లాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడైనా ఉండి ఈ పని చాలా సులభంగా చేయొచ్చు. ఈ పనికి నెలకు 35,000 జీతంతో పాటు అదనంగా బోనస్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీరు చేయాల్సింది చాక్లెట్లు ప్యాకింగ్ చేయడం, నాణ్యతా ప్రమాణాలను పాటించడం, ప్యాకింగ్ ముగిసిన తర్వాత డెలివరీకి సిద్ధంగా ఉంచడం. ప్యాకింగ్ కోసం అవసరమైన మెటీరియల్స్ కోసం సమయానికి మాకు తెలపాలి. ఈ ఉద్యోగం కోసం మీకు ఉండాల్సిన అర్హతలు: కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత అవసరం. చాక్లెట్లు ప్యాకింగ్లో కొంత అనుభవం ఉండాలి. క్రమశిక్షణతో పనిచేయగలిగే నైపుణ్యం ఉండాలి. ఇంటి నుండి పనిచేయడానికి సరైన వాతావరణం ఉండాలి. సౌకర్యవంతమైన పని సమయం. మీరు మీ ఇంటి నుండి పని సమయాన్ని నిర్ణయించుకోవచ్చు. ప్రతిరోజు ఎంత సమయం పెట్టాలనుకుంటున్నారో మీరే నిర్ణయించవచ్చు. ఈ ఉద్యోగం మీకు కావాలనుకుంటే మీ పేరును, చిరునామాను, ఫోన్ నంబర్ను మా ఈమెయిల్కు పంపండి. మేము మీ అప్లికేషన్ పరిశీలించి మిమ్మల్ని సంప్రదిస్తాం. సెలెక్ట్ అయిన వారికి ఒక చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత మీకు ట్రైనింగ్ అనేది అందించబడుతుంది. ట్రైనింగ్లో కూడా జీతం అందుబాటులో ఉంటుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని కోల్పోకండి. వెంటనే అప్లై చేసి ఇంటి నుంచే పనిని ప్రారంభించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.